నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుందలో సెంట్రల్ లైటింగ్ పనుల పురోగతిపై వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో అధికారులతో కలిసి జుక్కల్ ఎమ్మెల్యే తోటా లక్ష్మీకాంతరావు మీడియా సమావేశం నిర్వహించారు. సెంట్రల్ లైటింగ్ పనులను త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. జుక్కల్ నియోజకవర్గంలోని మొట్టమొదటి మున్సిపాలిటీ అయిన బిచ్కుందను ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని జుక్కల్ ఎమ్మెల్యే తెలిపారు. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే కేవలం రాజకీయ లబ్ధి కోసమే కాంటాక్ట్ అవ్వకుండానే ఆగమేఘాల మీద సెంట్రల్ లైటింగ్ పనులు ప్రారంభించి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేశాడని చెప్పారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత పనులు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్న కాంట్రాక్టర్ను తొలగించి కొత్త కాంట్రాక్టర్కు పనులు అప్పగించడం జరిగిందని తెలిపారు.
మున్సిపాలిటీకి సంబంధించినటువంటి రివ్యూ కూడా పెడదాం, మున్సిపాలిటీలో ఏం జరుగుతుందనే విషయంలో. కానీ ఇప్పుడు సెంట్రల్ లైటింగ్ సంబంధించి మీకు పౌరులకు ఎవరికి ఎట్లాంటి ప్రశ్నలున్నా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అడిగినట్టయితే తీర్చడానికి అన్ని డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ మన కాంట్రాక్టర్ గారు కూడా ఈడనే ఉన్నారు. మీకున్నటువంటి సందేహాలను ఖచ్చితంగా నివృత్తి చేసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా మన మీడియా సహోదరులను, మీడియా మిత్రులను కోరుతున్నాను. ఈరోజు మన డి గారు ఉన్నారు, ఆర్ఎన్బి డి గారు ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డి గారు ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్లు ఉన్నారా, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు. సో ఆ తర్వాత కాంట్రాక్టర్ కూడా ఉన్నాడు. ఈ పని అభివృద్ధి అనేటటువంటి పని డబుల్ మన సెంట్రల్ లైటింగ్ వర్క్ చేయాలని చెప్పేసి ఎంతగానో కమిట్మెంట్తో ఉన్నా ఖచ్చితంగా ఇది చేసి తీరుతాం. గత ప్రభుత్వంలో లాగా ఏదో బొమ్మ చూపించి మోసపోచేటటువంటి మనస్తత్వము కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మాది కానీ లేదు. ఖచ్చితంగా పని గట్టిగా చేయాలి కాబట్టి దానికి టైం పడుతుంది. ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఏంటంటే సమయంలో మన వివిధ డిపార్ట్మెంట్లకు సమన్వయం చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఆర్డబ్ల్యూఎస్ వాటర్ ఆపినామనుకోండి, తాగే నీటి ఇబ్బంది వస్తుంది. ఎలక్ట్రిసిటీ పోల్స్ తీసేసినామనుకోండి, కరెంటు ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఏది కూడా జన మనకు నిత్య జీ మనం మన అనుదినం జరిగేటటువంటి మనకు ఎట్లాంటి దినచర్యకు ఆటంకం కలగకుండా చేయాల్సినటువంటి పని. కాబట్టి అందరు బిచ్కుంద గ్రామ, బిచ్కుంద పట్టణ పౌరులు ప్రతి ఒక్కరు కూడా కోఆపరేషన్ చేస్తే అతి తొందరగా ఈ పని పూర్తి చేస్తాం. దయచేసి ఎవరు కూడా ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిందంటే ఏడు సంవత్సరాల బాధ్యత మాది కాదు. ఏడు సంవత్సరాలు ఎంత దీన్ని ఎంత జటిలంగా చేయాలో అంత జటిలంగా చేసి, ఎంత కాంప్లికేట్ చేయాలో అంత కాంప్లికేట్ చేసిండు గత ప్రభుత్వం. పదిహేను సంవత్సరాల పాలన ఉన్నటువంటి హనుమంత్ షిండే ఆయనకు సెంట్రల్ లైటింగ్ అనే సోయి లేకుండే, ఆయన చేసినటువంటి కంపును దాన్ని కడుక్కోవడానికే మనకు ఏడెనిమిది నెలలు పట్టింది మన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత. ఏదో పనికిరానటువంటి ఏదో కంపెనీకి నామమాత్రంగా ఇస్తే దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ చేయకూడదని చెప్పి పైరువులు మళ్ళా వాడు చేయడు, క్యాన్సిల్ వద్దని చెప్పేసి పైరువులు చేస్తుడు. ఈ సెంట్రల్ లైటింగ్ అనే పని ఏదో చిన్న పని కాదు, అది చాలా ప్రిసిషన్తో చేయవలసిన పని. కాబట్టి జుక్కల్ నియోజకవర్గంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ మన బిచ్కుంద మున్సిపాలిటీ. బిచ్కుంద మున్సిపాలిటీని ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని దృఢ సంకల్పంతోనే ఉన్నా నేను. ఇప్పటికే మౌలికమైనటువంటి సదుపాయాలు, కేవలం మౌలికమైనటువంటి సదుపాయాలు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అక్కడక్కడ నీళ్లు కావచ్చు, వాటికి పదిహేను కోట్లు శాంక్షన్ అయిపోయింది. దాని ఆర్డర్స్ వచ్చినాయా కమిషనర్ గారు? ప్రాసెస్లో ఉంది. ఏ ఈరోజు రేపో మాపో వస్తాయి. గత ప్రభుత్వంలాగా సంవత్సరాలు సంవత్సరాలు కాదు, కొన్ని వారాలు కావాలి, వారం కొన్ని వారాలలోనే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. అదేవిధంగా పర్మనెంట్ తాగునీటి వ్యవస్థ కోసం కూడా పెద్ద ఎత్తున నిధుల కోసం ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఆ తర్వాత టౌన్ ప్లానింగ్కి సంబంధించి టెండర్స్ పిలిచినాం, టెండర్ కూడా ఫైనలైజ్ అయింది. కన్సల్టెంట్స్తోని డిస్కషన్ నడుస్తూ ఉంది. అయితే నేను ఒక విషయం చెప్పడం